నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు చూస్తూనే ఉన్నాం. ఓ పక్కన నిరుద్యోగులకు సంబంధించి మరొకసారి తెలంగాణలో అట్టూరికే విధంగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, నిరసనలు కూడా కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వానికి సంబంధించి నిందలు వేసిన ఆనాటి విపక్ష కాంగ్రెస్ పార్టీ నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోతుంది? ఇంకా కూడా రోడ్లపై ఉండాల్సిందేనా? ఎందుకు ఇలాంటి గతి పట్టింది అనే విషయానికి సంబంధించి మనం క్లుప్తంగా చర్చిద్దాం. ఈనాటి చర్చా కార్యక్రమంలో నాతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, దక్షిణ భారత రాజకీయ జేఏసీ చైర్మన్ గారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాం.
ఎట్లుంది ఈ నిరుద్యోగులకు సంబంధించిన ఆందోళన ఇంకా కొనసాగితే పరిస్థితి ఏంటి అసలు ఫ్యూచర్ లో?
అంటే ఇది 10 ఏళ్ళ బీఆర్ఎస్ పరిపాలనతో పోల్చుకుంటే వీళ్ళు 6 నెలల్లోనే ఇంత వ్యతిరేకత తీసుకొచ్చుకోవాలి.
అవును
కారణం ఏంటంటే నీళ్లు నిధులు నియామకాలు అనే ట్యాగ్లైన్ ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అది అమలు కాలేదని వాళ్ళ నిరుద్యోగులంతా కూడా వాళ్ళంతా పోయి మొత్తం ఊరు ఊరు తిరిగి కాళ్ళు కాళ్ళు పట్టుకొని, వాళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు పట్టుకొని వీళ్ళు పట్టుకొని, అమ్మ ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ ని దించాలి, రేవంత్ రెడ్డి ఎక్కేయాలి, ఆయన అయితే మా న్యాయం చేస్తాడని చెప్పేసి ఇవాళ అంటే కేవలము కేసీఆర్ ని దించి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చే ప్రోగ్రాం తప్ప మరొక ప్రోగ్రాం లేకుండా ఆ రకంగా నిరుద్యోగులంతా కష్టపడ్డారు.
అవును
కానీ అదే నిరుద్యోగులు ఇవాళ రేవంత్ రెడ్డి ఎట్లా దింపాలనే ప్రోగ్రాంలో ఉన్నారు.
అవును
ఎందుకు అంటే 6 నెలల్లోనే అంత పరిణామాలు ఎందుకు వచ్చినాయి అనేది చాలా కీలకమైన విషయం. ఈవెన్ నిన్నగా వాళ్ళు 30,000 ఉద్యోగాలు నింపిన ఉద్యోగాలు కూడా అవి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చిన బాపతి తప్ప వీళ్ళు ఒక్కటి ఇచ్చింది లేదు.
అవును. వాటి ఇచ్చినా కూడా వాటి పోస్టింగ్ వేయలే కదా, ఇప్పటికీ ధర్నా చేస్తున్నారు.
వాటి పోస్టింగ్ కూడా ఇవ్వలేదు, ఇప్పటికీ ధర్నా చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు గతంలో ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న టీఎస్పీఎస్సీ చైర్మన్, ఇప్పుడున్న ప్రెసిడెంట్ చైర్మన్ మహేందర్ రెడ్డి, ఆయన ఫోన్ ట్యాపింగ్ లా అధికారిగా ఆయన పాత్ర ఉండి ఉంటది. అంటే ఒకవేళ నిజమైతే ఫోన్ ట్యాపింగ్ నిజమైతే. సో మొత్తానికి ఇవాళ అక్రమ అధికారులు అంతా ఉన్నారు. నవీన్ మిట్టల్ లాంటి వాడు ఇవాళ ఉన్నాడు పదవిలో, కీలకమైన పదవిలో ఉన్నాడు. ఇవాళ అరవింద్ కుమార్ పదవిలోనే ఉన్నాడు. అంటే ఎవరైతే అవినీతి ముద్రలు ఉన్నారో అంత అధికారులు అంతా వాళ్ళు దాంట్లోనే ఉన్నారు,
అవును, టీఎస్పీఎస్సీ చైర్మన్ తో సహా.
టీఎస్పీఎస్సీ చైర్మన్ తో సహా. మరి నువ్వు ఇవాళ అట్లాంటి ఒకవైపు ఏమో బీఆర్ఎస్ అభివృద్ధి చేసింది, అది చేసింది, ఇది చేసింది అంటూనే మరోవైపు అధికారం అదే అవినీతికి అధికారానికి ఆ అధికారులంతా కూడా కారణం కదా. ఒకవేళ ఆ పార్టీ కారణం అయితే మరి వాళ్ళందరూ ఎట్లా
అప్పుడు డీజీపీని కూడా తీసుకొచ్చి చైర్మన్ చేసింది టీఎస్పీఎస్సీ.
చైర్మన్ చేసినావు కదా, ఆ టీఎస్పీ చైర్మన్ చేసినావు కదా. అంటే అందుకంటే నీకు బీఆర్ఎస్ ను నీ యొక్క హామీలను అమలు చేయడంలో ఎట్లాగో సాధ్యం కాదు కాబట్టి, ఎట్లాగో నువ్వు 100 రోజులు చేయలేవు కాబట్టి ఇవన్నీ సైడ్ ఆఫ్ చేయడానికి కదా. అంటే మరి నిజంగా చేస్తే నిజంగా నువ్వు బీఆర్ఎస్ మీద నీకు అంతగానం అవినీతి చేసి ఉంటే నీ కమిషన్ చేసినావు, అన్ని చేసినావు, వాటి మీద డైరెక్ట్ గా ఒక రాజ్యాంగపరమైన లేదా చట్టపరమైన చర్యలకు ఆదేశించాలా?
అవును.
అట్లాంటి ఆదేశాలకు పోకుండా ఇవాళ అధికారులంతా వాళ్ళని కాపాడుకుంటూనే, అవినీతి అధికారులందరినీ కాపాడుకుంటూనే కేవలం రాజకీయ కక్షతో బీఆర్ఎస్ మీద మాత్రమే నువ్వు ఇలా కక్ష తీసుకున్నట్టుగా, కేవలం ఎందుకంటే అవన్నీ కూడా 6 గ్యారంటీ పథకాలు అమలు ఎట్లా ఆలస్యం అవుతున్న విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి వీటిని అప్పటిదాకా టైం పాస్ చేయడానికి ఇట్లాంటి ఆరోపణలన్నీ ముందర పెట్టి.
అంటే ఇందులో ఒక చిన్న వాదన ఉంది సార్. గతంలో కొంతమంది ఓ వర్గానికి సంబంధించిన మేధావులు, ఓ వర్గమే, ఒకటే వర్గానికి, మిగతా వాళ్ళని అన్నట్లు ఓ వర్గానికి సంబంధించిన మేధావులు నిరుద్యోగులను రెచ్చగొట్టారు.
ఎస్ ఎస్ ఎస్
కొన్ని కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు కూడా రెచ్చగొట్టి రోడ్లపై కూర్చోబెట్టారు. మరి ఈ రోజు వాళ్ళు ఎక్కడ, మాకు న్యాయం ఎందుకు చేయట్లేదు అనే వాదన కూడా ఉంది. దీనిపై మీరేమంటారు?
అదే నేను ఏమంటున్నా, ఇవాళ కోదండరామరెడ్డి గారు, మహమ్మద్ రియాజు, ఆకునూరి మురళి, ఇట్లాంటి మేధావులంతా కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిరుద్యోగులు రెచ్చగొట్టారు కదా, మళ్ళీ వాళ్ళు ఎందుకు ఇవాళ నిరుద్యోగులను వాళ్ళ ప్లాట్ఫామ్ కావాలంటున్నారు? నిరుద్యోగులను ఇవాళ వాళ్ళ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. మరి ఏమైంది, వీళ్ళు అంటే ఎందుకు ముందుకు వస్తలేరు? రావాలి కదా వాళ్ళంతా.
రావాలి, ఖచ్చితంగా రావాలి.
ఇప్పుడు ఆ నిరుద్యోగుల పేరు మీద బల్మూరి వెంకటికి ఎమ్మెల్సీ పదవి వచ్చింది, వాళ్ళ పేరు మీద కోదండరాంకు ఇవాళ ఎమ్మెల్సీ పదవి వచ్చింది, అలాగే ఇవాళ ఊరికి మన రియాజ్ కు గ్రంథాలయ సంస్థ చైర్మన్ వచ్చింది. మరి ఇవాళ ఆకునూరి మురళి కూడా రేపు మాపు విద్యాశాఖ కమిషనర్ అవుతున్నాడు ఏదో అని చెప్పేసి అంటున్నారు. కమిషన్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్ వేస్తా అంటున్నారు. సో అంటే ఇవాళ స్పష్టంగా మనకు అర్థమవుతున్నది ఏంటంటే వీళ్ళంతా పదవుల కోసం చేసిండ్రా, నిరుద్యోగుల కోసం న్యాయం కోసం చేయాలనుకున్నారు?
వాళ్ళ సొంత లాభమే కదా.
మరి సుందరామయ్యకి చేస్తే ఇలా లాభం ఏంది? మరి ఇప్పుడు ఉమ్మడి ఇప్పుడు 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు ఇంతగానో వేకిన వాళ్ళు, మీరంతా విమర్శించిన వాళ్ళు, మరి ఇవాళ తీరని అన్యాయం మీ ప్రభుత్వంలో చేస్తుంటే ఈ ప్రభుత్వంలో మీరు ఎందుకు వ్యతిరేకించట్లేదు, ప్రశ్నించట్లేదు? అంటే కోదండరామరెడ్డి గారు అవకాశవాదం కోసం చేసింది, రియాజ్ వీళ్ళంతా అవకాశవాదం కోసమే కదా. నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే 100 రోజుల్లో ఎందుకు చేయలేదు?
అంటే అందులో లైవ్ లో కనబడుతుంది కదా.
మరి మేము ఇలా పదవుల కోసం కాదు కదా, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం కదా. నీళ్లు నిధులు నియామకాలనే ట్యాగ్ లైన్ తో కేసీఆర్ చేయలేదని కదా మీకు అధికారం ఇచ్చింది. మరి నియామకాల సంగతి ఏంది? నీళ్లు నిధులు పక్కన పెడితే నియామకాల సంగతికి వస్తే ఇవాళ నేను ఆ రోజు చెప్పాను ఎవరికి, ప్రొఫెసర్ జయశంకర్ గారికి ఏమని చెప్పానంటే, అయ్యా మీరు నియామకాలు అంటున్నారు, నియామకాలు ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులో నింపలేదు మాకు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి 2,50,000 ఉద్యోగాలు ఉండే. అదే నేను అప్పుడు కొత్తగా వచ్చే ఉద్యోగాలు మీరు ఏం చేస్తారు, ఎట్లా నింపుతారు, ఏమవుతుంది అంటే అన్ని దగ్గర సమాధానం లేదు. అందులో ఎంత దోపిడీ చేసి మా ఉద్యోగాలు కొట్టేసి అని ఒకటే చెప్తాను తప్ప, తెలంగాణలో ఇవాళ దోపిడీ రేపు వచ్చే ప్రభుత్వం చేసే దోపిడీ ఏంటిది, వాటిలో ఉండే కష్ట నష్టాలు ఏంటివి, ఏ రకంగా న్యాయం జరుగుతుంది తెలంగాణలో ఈ 93% ఉన్న ప్రజలకు, నిరుద్యోగులకు, అలాగే పేద వర్గాలకి అనే అంశాల్లో ఆ రోజు కూడా పెద్దగా సమాధానం లేదు, ఈ రోజు కూడా సమాధానం లేదు. కేసీఆర్ దగ్గర లేదు, నాకు ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర లేదు.